హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. పాత వంద నోట్లు రద్దవుతుందా? రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ నెలాఖరు వరకు మాత్రమే ఈ నోటు చలామణిలో ఉంటుందా? ఇప్పుడు ఈ సందేహం జనం మెదళ్లను తొలుస్తుంది. మరి ఈ ప్రచారంలో నిజమెంత? నిజంగానే ఆర్బీఐ ఈ ప్రకటన చేసిందా? అంటే ఇవి కేవలం పుకార్లుగానే అర్థం చేసుకోవాలని బ్యాంక్ అధికారులు స్పష్టం చేశారు. నోట్ల రద్దు భారతదేశాన్ని ఒక కుదుపు కుదిపింది. దీని దెబ్బకు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. ఐదు వందల రూపాయలు అలానే వెయ్యి రూపాయల నోట్లను చలామణి కేంద్రం తీసుకున్న నిర్ణయంతో అందరూ షాక్కి గురయ్యారు. ఆ తర్వాత ముద్రించిన రెండు వేల నోటుపై కూడా కేంద్రం నిషేధం విధించింది. ఈ ఏడాది సెప్టెంబర్ వరకు గడువు ఇచ్చింది. ఎవరి వద్దైనా రెండు వేల రూపాయల నోట్లు ఉంటే బ్యాంకుల్లో జమ చేయాలని సూచించింది. దీంతో బ్లాక్ మనీకి చెక్ పెట్టవచ్చని కేంద్ర ప్రభుత్వం భావించింది. ఇదంతా ఎలా ఉన్నా సమస్యలు మొదటిసారి నోట్ల రద్దీ సమయంలో పడినంత ఇబ్బందులు రెండు వేల నోట్లు రద్దు సమయంలో పడలేదు. దీనికి కారణంగా ఎవరి దగ్గర పెద్ద పెద్ద నోట్లు లేకపోవడమే. అయితే తాజాగా వంద రూపాయల నోట్లు కూడా రద్దయ్యే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. సామాజిక మాధ్యమాల్లో ఎక్స్ వేదికగా ఒకరు వంద నోట్లపై పోస్ట్ చేశారు. రానున్న రోజుల్లో పాత వంద నోట్లు రద్దవుతాయని, దీనికి ఆర్బీఐ కొంత గడువు కూడా ఇచ్చినట్లు సమాచారం చేస్తున్నారు. దీంతో ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే పాత వంద రూపాయల నోట్లు చలామణి అవుతాయని, ఆ తర్వాత నిషేధం విధిస్తున్నట్లు ఈ ప్రచారం సాగుతోంది. దీంతో కొందరు దుకాణదారులు పాత వంద నోట్లను తీసుకునేందుకు జంకుతున్నారు. పాత వంద నోట్లను రద్దు చేస్తూ ఏమైనా ఆదేశాలు ఉన్నాయా అంటూ ఆర్బీఐకి కొందరు ట్రాక్ చేస్తున్నారు. దీనిపై స్పందించిన ఆర్బీఐ అలాంటి ఆదేశాలు ఏం జారీ లేదని బదిలిచ్చింది. ఇవన్నీ సామాజిక మాధ్యమాల్లో వస్తున్న పుకార్లని స్పష్టం చేసింది. ఎట్టి పరిస్థితుల్లో వంద నోట్లను రద్దు చేయబోయమని తెలిపింది. దీంతో వంద నోట్లపై వస్తున్న వార్తలు అవాస్తవం అని తెలిపింది. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే పాత వంద రూపాయలు రద్దు అవుతున్నాయని చెప్పేసి వస్తున్న ప్రచారం అంతా ఫేక్. కాబట్టి ఇలాంటి న్యూస్ని నమ్మకండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అసలు లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.